ఈ వీడియోలో మనం వంద కృతజ్ఞతలు చెప్పుకుందాం. కృతజ్ఞత మన జీవన విధానం అయితే మనకి ఎంత ఆనందంగా ఉంటుందో తెలియాలంటే ఒక్కసారి ఈ వంద కృతజ్ఞతలు వినండి. విశ్వానికి కృతజ్ఞతలు, నా సొంత ఇంటికి కృతజ్ఞతలు, నా సొంత కారుకి కృతజ్ఞతలు, నా బ్యాంక్ బ్యాలెన్స్కి కృతజ్ఞతలు, నా సొంత టీవీకి కృతజ్ఞతలు, నా సొంత బంగారానికి కృతజ్ఞతలు, నా ఇంటి అష్టైశ్వర్యాలకి కృతజ్ఞతలు, నా కన్న తల్లిదండ్రులకు కృతజ్ఞతలు, నా స్నేహితులకు కృతజ్ఞతలు, నా ఇంట్లో బంగారు ఆభరణాలకు కృతజ్ఞతలు, నాకు విద్య చెప్పిన ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు, నా సొంతమైన అన్ని వస్తువులకు కృతజ్ఞతలు, గాలికి కృతజ్ఞతలు, అగ్నికి కృతజ్ఞతలు, నీళ్లకు కృతజ్ఞతలు, పంచభూతాలకు కృతజ్ఞతలు, అనేక ఆత్మలకు కృతజ్ఞతలు, ముక్కోటి దేవతలకు కృతజ్ఞతలు, నా భార్యకి కృతజ్ఞతలు, నా భర్తకి కృతజ్ఞతలు, భూమాతకు కృతజ్ఞతలు, వాట్సాప్కి కృతజ్ఞతలు, సెల్ ఫోన్కి కృతజ్ఞతలు, నా బట్టలకు కృతజ్ఞతలు, నాకు కావలసినవన్నీ ప్రసాదిస్తున్న డబ్బుకి కృతజ్ఞతలు, ఆకాశానికి కృతజ్ఞతలు, అందరికీ ఆహారమైన జంతువులకు కృతజ్ఞతలు, అందరికీ ఆహారమైన కూరగాయలకు కృతజ్ఞతలు, మనకు పాలు ఇస్తున్న ఆవులకు గేదెలకు కృతజ్ఞతలు, పాలు అందిస్తున్న పాలవానికి కృతజ్ఞతలు, అవసరమైనప్పుడల్లా ఆరోగ్యాన్ని ఇస్తున్న డాక్టర్లకి కృతజ్ఞతలు, చెట్లకి కృతజ్ఞతలు, మేఘాలకు కృతజ్ఞతలు, నదులకు కృతజ్ఞతలు, సముద్రాలకు కృతజ్ఞతలు, రంగులకు కృతజ్ఞతలు, మన దేహంలో అన్ని అవయవాలకు కృతజ్ఞతలు, పువ్వులకు కృతజ్ఞతలు, గాలి ఇచ్చే ఫ్యాన్స్కు కృతజ్ఞతలు, హోటల్స్కి కృతజ్ఞతలు, నాకు ప్రతిరోజు డబ్బుని కురిపిస్తున్న షేర్ మార్కెట్కి కృతజ్ఞతలు. ఇవి అన్ని ఓపికతో చదివిన నా కళ్ళకు కృతజ్ఞతలు. ప్రతిరోజు మనల్ని భరిస్తున్న ఇన్నర్ మైండ్కి కృతజ్ఞతలు. మనల్ని మోస్తున్న కుర్చీలకి కృతజ్ఞతలు. నా ఇయర్ బడ్స్కి కృతజ్ఞతలు. నా ఇంట్లో తలుపులకు కిటికీలకు కృతజ్ఞతలు. ఇంట్లో గ్యాస్ సిలిండర్కు కృతజ్ఞతలు. ఇంట్లో గ్యాస్ స్టవ్కి కృతజ్ఞతలు. నాకు ఇంతగా డబ్బుని కురిపిస్తున్న నా వృత్తి ఉద్యోగాలకి వ్యాపారాలకి కృతజ్ఞతలు. నేను వాడే ప్రతి సోప్కి, పౌడర్కి, షాంపూకి కృతజ్ఞతలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ప్రియమైన వారితో షేర్ చేసుకొని అందమైన మార్పులో భాగమవ్వండి. మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సహకరించండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం. మీరు ఆరోగ్యము, సంపద, కెరీర్ లేదా సంబంధ బాంధవ్యాలు ఏవైనా మెరుగుపడాలని అనుకుంటున్నారా? వీటిలో మీకేమైనా సమస్యలుంటే అవసరమైన జ్ఞానాన్ని మరియు పరిష్కారాల కొరకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మేము మిమ్మల్ని సంప్రదించి మీకు కావలసిన సహాయాన్ని, పరిష్కారాన్ని అందించగలము.